ఈరోజు పోతలపాడు గ్రామంలో
కందాలపల్లి
కందాలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి బ్రహ్మనాయుడు అనేటువంటి తేజ్ కుమార్ బ్రహ్మనా తేజ్ కుమార్ బ్రహ్మ తేజ్ కుమార్ను సూసైడ్ అటెంప్ట్ చేసుకునే విధంగా ఈ వైసీపీ నాయకులు వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగాలు పొందినామని చెప్పుకుంటున్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు మరియు గ్రామ సర్పంచులు, గ్రామ సర్పంచ్ హోదా ఉన్నటువంటి వైసీపీ నాయకులు వీళ్ళందరూ కలిసి ఒక హరాస్మెంట్ చేసి భయభ్రాంతులకు గురి చేసి ఈ బ్రహ్మనాయుడు ఈ తేజ్ తేజ్ కుమార్ సూసైడ్ అటెంప్ట్ చేసుకునే స్థాయికి తీసుకొని వచ్చారు.
అప్పలతే
ఎంత దుర్మార్గం అంటే ఇప్పుడు వీడియో వాయిస్ కాల్స్ వింటా ఉన్నాం, రికార్డ్ చేసినటువంటి కాల్స్. ఆ వల్గర్ లాంగ్వేజ్ దెబ్బకు ఎక్కడ నన్ను చంపుతారో వైసీపీ వాళ్ళు, ఇంత దుర్మార్గం నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను, వీళ్ళు అది కూడా కాకుండా తన భార్యను కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడి చిత్రహింసలకు గురి చేస్తే భార్య ముఖం చూపించుకోలేక తట్టుకోలేక ఈరోజు సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. మేము ఈ ప్రభుత్వాన్ని అలాగే అధికారులను మేము తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దుర్మార్గ ప్రభుత్వంలో ఈ దుర్మార్గుల్ని వెంటనే అరెస్ట్ చేయండి. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ మీద కొద్దిగా నమ్మకం కలిగేలా చేయమని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు కూడా ఈ యొక్క వీడియో కాల్స్ అలాగే ఆడియో కాల్స్ అన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి, వీటిని మీరు వినండి. ఇక కేవలం మూడు నాలుగు రోజుల లోపల నోటిఫికేషన్ వస్తూ ఉంది. ఇంకా వీళ్ళ ప్రభుత్వం సీన్ అయిపోయింది. ఇంకా పోలీసులు కానీ ఇతర అధికారులు కానీ ఎవరు భయపడాల్సిన పని లేదు. రాబోయే తెలుగుదేశం జనసేన బీజేపీల ప్రభుత్వం, ఇక మీ సినిమా కట్, మీ సినిమా అయిపోయింది, ఇంకా మీ ఆటలు కట్టు. తెలుగుదేశము ఈ యొక్క జనసేన బీజేపీల ప్రభుత్వం రాగానే మేము కూడా ఈ అధికారులను ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఏడిపించి నానా రకాలుగా చావులకు కారణమవుతు కారణమవుతున్నటువంటి అధికారులను అయితే మేము వదిలిపెట్టదలుచుకోలేదు. ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది. తేజ్ కుమార్కు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.
ముప్పై కుటుంబాలకు ఆన్లైన్ తొలగించారు భూమి
అదే కాకుండా
అదే గ్రామంలో.
వాలంటీర్ పోయి ఇంటింటికి పోయి మీకు ఆ పథకాలు వచ్చినాయి ఈ పథకాలు వచ్చినాయి అని చెప్పి సంతకాలు పెట్టించుకోవటం, ఆ సంతకాలతోటి దొంగ సంతకాలు పెట్టించుకొని ఆ సంతకాలతోటి ఆన్లైన్లో తొలగిస్తారు రైతుల పొలాలకు. ఎవడో బస్సమని నూగుదామనుకున్నారు మీరు? అంటే ముప్పై మంది రైతుల పొలాలు ఆన్లైన్ తొలగిస్తూ ఉంటే ఎంఆర్ఓ అసలు ఏం చేస్తుంటే, కడుపుకు అన్నం తింటుండో ఏం తింటున్నారు? ఏ రకంగా తొలగిస్తారు మీరు అసలు? ఆన్లైన్ చెక్ చేసుకోరా, ఫీల్డ్ మీదకి పోరా? అంటే వీళ్ళ ఆస్తులు కాజేద్దామని చెప్పి మీ వాలంటీర్లు వాలంటీర్లు మీ అధికారులు కుమ్మక్కై పేదవాడి కడుపు కొట్టాలని చెప్పి చూస్తూ ఉంటే వాళ్ళని సపోర్ట్ చేస్తారా? ఇటువంటి దుర్మార్గాన్ని ఇంకా సహించము. ఇంకా మీ సినిమా అయిపోయింది, మీ సీన్ సితారే ఇంకా ఇప్పటి నుంచి. దయచేసి మీరు అధికారులను, పోలీస్ అధికారులు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే మీరు ఇమ్మీడియట్గా ఆ యొక్క వీధి రౌడీలా ప్రవర్తించినటువంటి ఆ వైసీపీ మూకను అరెస్ట్ చేయాలా. అలాగే ఎవరైతే తప్పుడు అక్రమ ఆన్లైన్లు తొలగించామని చెప్పి ఈ తప్పుడు సాక్ష్యాలు పెట్టుకొని చేసినటువంటి ఈ అధికారులను సస్పెండ్ చేయాలా. ఈ రెండు జరగకపోతే మాత్రం తెలుగుదేశం పార్టీ, జనసేనలో, బీజేపీల పార్టీ ఈ కుటుంబానికి అండగా ఉండి ఉద్యమిస్తాం. తప్పకుండా ప్రజల్లోకి తీసుకుని వెళ్తాం. ఈ యొక్క దుర్మార్గ ప్రభుత్వం అంతమయ్యేంత వరకు పోరాటం చేస్తాం. రేపు రాబోయే రెండు నెలల్లో రాబోయే తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో వీళ్ళకి న్యాయం జరిగేలా చేస్తాం.